గిరిజన సంక్షేమ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
అమ్మాయిలు, నేను తాళం వేసుకొని బయటికి వెళ్ళిపోతాను.
ఇక్కడ మొక్కలు నాటిన తర్వాత అనంతరం ర్యాలీ కొనసాగుతుంది, స్టార్ట్ చేస్తాము. మీరందరూ పొజిషన్లో ఉండాల్సిందిగా స్టూడెంట్స్ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
అదే బిర్సా ముండా వర్ధిల్లాలి, బిర్సా ముండా గారికి అమర్ రహే, బిర్సా ముండా గారి ఆశయాలను, బిర్సా ముండా గారి ఆశయాలను, బిర్సా ముండా గారి ఆశయాలను, బిర్సా ముండా గారి ఆశయాలను. Thank you sir. Principal గారు, బీసీ వెల్ఫేర్ మేడం గారు, ప్రిన్సిపల్ గారు వచ్చి రెండో మొక్క నాటవలసిందిగా కోరు. సుహాసిని మేడం గారు ఎలా చూడండి, ఎదరికి వచ్చేయండి అమ్మా. డ్యాన్స్ డ్రెస్ లో ఉన్న వాళ్ళు ఎదరికి వచ్చేయండి.
వచ్చాను సార్, వచ్చాను.
ఓకే అమ్మా, అందరూ అమ్మా డ్యాన్స్ చేస్తూ పదండి. మీ డ్యాన్స్ స్టార్ట్ చేయండి అమ్మా. పాట పాట అమ్మా, డ్యాన్స్ పాట పెట్టరా బాబు.
పక్కనండి సార్కి, పక్కనండి సార్కి అడ్డంగా వచ్చి.
Thank you sir. J C గారు, అలా జేసీ గారు ఎన్ని పనులు ఉన్నా కానీ మన కార్యక్రమం.
నీ నెంబర్ లేదా? ఆ మొబైల్ లేదు కదా. మేడం గారికి హాయ్ అని పెట్టానే.
స్ఫూర్తిగా అనిపించి చాలా చోట్ల ఇలాంటి ఉద్యమాలు, ఇలాంటి రైట్స్ కోసం మనం పోరాడాలా అలాంటి ఒక థాట్ అన్నది కూడా ఎవాల్వ్ అయింది. సో అలాంటి గొప్ప వ్యక్తి గురించి మనం ఈరోజు మాట్లాడుకుంటూ ఆయన సాధించినవి, ఆయన ఒక వాల్యూస్, ఆయన ఒక అంశాలు జీవితంలో నుండి మనందరం కూడా నేర్చుకోవాల్సి ఉంది. సో అలానే ఈరోజు పిల్లలందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, మీరు కూడా మీ అంబిషన్స్ని అలానే పెట్టుకోవాలి, మీ గోల్స్ని కూడా.
అలానే దేశానికి సేవ చేయాలి అని ఏ అంశంలో అయినా, మీరు అనుకున్న ఏ అంశంలో అయినా గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటూ, అంతే ప్యాషనేట్గా పని చేయాలి, కష్టపడాలి. అంతే మీ ఏమైనా డౌట్స్ ఉన్నా మీ అధ్యాపకులతో, ప్రిన్సిపల్ గారితో, మీ టీచర్స్తో అంత గైడెన్స్ తీసుకోవాలా. మీ సీనియర్స్ ఉంటారు, అట్లాగే మాతో కానీ ఇంటరాక్ట్ అయ్యి మీకు ఏదున్నా కూడా మేము సహకరిస్తాము. మీ అంబిషన్స్కి మేము, మీరు ఎంత కృషి చేస్తారో దానికి రెట్టింపుగా మీకు సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్ కూడా. సో అని కోరుతూ ఈరోజు సెలవు తీసుకుంటున్నాను. అందరికీ all the very best. Thank.